నమస్తే, welcome to B10 TV. మన పెనమలూరు మన బోడే. గెలిచి ప్రజల్లో తిరుగుతూ ప్రజల కోసం పనిచేస్తూ ఉంటాడు. ఓడిపోతే ప్రజల దగ్గరికి వెళ్ళి ఓట్లేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపాడు. ఒక రాజకీయ నాయకుడి కోసం ఇలా మాట్లాడడం అంటే ప్రజల గుండెల్లో ఎలాంటి స్థానం సంపాదించారో మీరే ఊహించవచ్చు. ఎవరబ్బా ఈ రాజకీయ నాయకుడు, ఇంత మంచి రాజకీయ నాయకుడు అని అనుకుంటున్నారా? ప్రజల మన్నను పొందుతూ అలు పెరుగని రాజకీయ పోరాటం చేస్తూ ఓడినా గెలిచినా ప్రజల ప్రేమ అభిమానం పొందుకున్న young dynamic leader MLA Bode Prasad. Penamaluru నియోజకవర్గంలో చిన్న నుండి పెద్దల వరకు ఈ మనిషి అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. అసలు ఈయన రాజకీయ చరిత్ర ఏంటి, ప్రజల్లో ఎలాంటి ప్రేమాభిమానాలు సంపాదించాడో, ప్రజల కోసం ప్రజల్లో ఉంటూ ఏ విధంగా రాజకీయంలో ఎదిగాడో మన పెనమలూరు మన బోడే MLA Bode Prasad special story coming soon.